Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారు కదండి? మరి ప్రతిరోజు మీ కుటుంబంలో ఉదయ సాయంత్రంలో ప్రార్థన చేసుకుంటున్నారు కదా, మంచిది. సరే అండి, మరి దేవుడి ఉదయకాల సమయానికి మనకిచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము లాస్ట్ చరణం అండి. మూడవ అధ్యాయము లాస్ట్ చరణము. ఈ కీర్తన దావీదు రాసినటువంటి కీర్తన అండి. చదువుకుందాం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. మరలా చదువుతానండి. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. దావీదు మహారాజు అంటున్నటువంటి మాట ఏంటంటే, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఎవరి మీదకండి ఆశీర్వాదం వచ్చునుగాక అంటున్నాడు భక్తుడైన దావీదు, మహారాజు అయినటువంటి దావీదు అంటే నీ ప్రజల మీదికి. అంటే ఎవరండి ఆయన ప్రజలు? దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఏడవ అధ్యాయంలో క్లియర్గా రాయబడిందండి. ఏడవ అధ్యాయం పద్నాలుగులో ఉంటుంది, మీరు చదువుకోండి. నా పేరు పెట్టబడిన నా జనులు తాము తాము తగ్గించుకొని చెడు మార్గములను విడిచిపెట్టి నన్ను వెదికి ప్రార్థించిన ఎడలా అని అక్కడ రాయబడి ఉంటుందండి. ఎవరండి ఆయన ప్రజలు అంటే తగ్గింపు కలిగినటువంటి ప్రజలు తగ్గించుకుంటారు. ఏసే ప్రజలు, ఏసే బిడ్డలు తగ్గించుకోవాలి. తగ్గింపు కలిగిన వారే దేవుని బిడ్డలని. అలాగే ఆ తగ్గించుకో చెడు మార్గం విడిచిపెట్టాలి. చెడు మార్గం విడిచిన వారు, చెడు మార్గంలో వెళ్లకుండా నీతి మార్గం నడిచేవారు ఆయన ప్రజలు. అలాగే ఆయన వైపు తిరిగి, ఆయన తట్టు తిరిగి, ఏసయ్య వైపు తిరిగి ప్రార్థన చేసుకుంటారు చూడండి. ప్రార్థన చేసుకుంటారు ప్రతి విషయంలో, అయ్యా నీవే మాకు దిక్కు, నీవే మా సర్వం అని ఆయన మీద ఆధారపడతారు చూడండి. వారండి ఆయన ప్రజలు. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాం చాలా మందిని దేవుని ప్రజలు అని అంటారు, కానీ తగ్గింపు ఉండదండి, తగ్గించుకోరు. సేవకులు సేవకులు మరి దేవుడి వాక్యము మరి చెబుతున్నప్పుడు ఇది మరి దేవుని వాక్యము నన్ను సరిచేస్తుంది అని చెప్పి తగ్గింపు ఉండదండి. నాన్నే అన్నారు అని అలాగా అనుకుంటూ ఉంటారు. తగ్గింపు ఉందండి అలాంటి వాళ్ళు. తగ్గించుకోవాలి. తగ్గించుకున్న వారు ఆయన ప్రజలు. ఆశీర్వాదాలు కావాలని ప్రభా మా కుటుంబాన్ని ఆశీర్వదించు, మా పిల్లల్ని ఆశీర్వదించు అని ప్రార్థన చేయడం మంచిది. అయితే ఆయన ఆశీర్వాదాలకు ఎవరండి వారసులు? ఆయన ఆశీర్వాదకు ఎవరండి కర్తకులు? ఆయన ఎవరిని ఆశీర్వదిస్తాడంటే తన ప్రజలు అని అంటున్నాడు ఇక్కడ భక్తుడు. తన ప్రజలు. ఆయన ప్రజలు ఎలా ఉంటారు? తగ్గింపు కలిగి ఉంటారు, చెడు మార్గం విడిచిపెడతారు, ఆయన తట్టు తిరుగుతారు, ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసేవారే ఆయన ప్రజలు, తగ్గించుకున్న వారే ఆయన ప్రజలు. ఆయన ప్రజల మీద ఆయన ఆశీర్వాదము తప్పక వస్తుంది. దేవుడు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు చూడండి. రెండు మాటలు నేను చదివి ముగిస్తానండి, షార్ట్ మెసేజ్ కదా. రెండు మాటలు. మొదటిగా జెకర్యా మరి ప్రవక్త రాసినటువంటి ప్రవచన గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము చివరి వరుస నేను చదువుతున్నాను చూడండి. జెకర్యా ఎనిమిది పదమూడు చివరి లైన్ చదువుతున్నాను.
నేను మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మల్ని రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. భయపడక ధైర్యం తెచ్చుకుని నేను మిమ్మల్ని ఆశీర్వాదాస్పదముగా ఉంచుతాను అని అంటున్నాడు ఇక్కడ. ఇది ఇజ్రాయేలుకు ఇచ్చినటువంటి వాగ్దానం. అయితే మనము మరి రక్షింపడినటువంటి క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మన అందరికీ కూడా ఈ వాగ్దానాలు వర్తిస్తాయి. అయితే దేవుడు మనం రక్షించుకున్నాడు. ఎందుకు మనం రక్షించుకున్నారు? శాపం అనుభవించడానికా, దుఃఖం అనుభవించడానికా, ఎప్పుడు నిట్టూర్పు విడుస్తూ కన్నీరు కారుస్తూ ఉండడానికా? కాదండి. ఆయన మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు తెలుసా? ఆశీర్వాదాస్పదముగా ఉండునట్లుగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆయన మనం రక్షించుకుంది ఆశీర్వాదంగా ఉండడానికి, దీవెనకరంగా ఉండడానికి. అందుకే ఆయన మనం రక్షించుకున్నాడు. అలాగే పేతురు ఒక మంచి మాట అంటాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం చదువుతున్నాను చూడండి. ఆశీర్వాదమునకు వార వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చెయ్యక దీవించండి. చూడండి ఎంత మంచి మాటలండి. మనం ఎందుకు పిలువబడ్డాం? దేవుడు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు? ఆయన ఆశీర్వదించడానికే. ఆయన బిడ్డలని ఆయన ఆశీర్వదించడానికి మనం రక్షించుకున్నాడు. కానీ తన ప్రజలకు ఆయన ఆశీర్వదిస్తాడంట. తన ప్రజలు ఎవరో మనం తెలుసుకున్నాం కదండి. ఆయన ప్రజలు తగ్గింపు కలిగిన ప్రజలు, ఆయన ప్రజలు ఆయన వైపు తిరిగే ప్రజలు, ఆయన ప్రజలు ప్రార్థన చేసే ప్రజలు, ఆయన సన్నిధిని వెతికే ప్రజలు. ఈ యొక్క నాలుగు లక్షణాలు ఎవరైతే ఉంటాయో వారే ఆయన ప్రజలు, వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాలంటే ఆయన ప్రజలుగా మనం ఉండాలి. ఆయన ప్రజలలో నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఆ నాలుగు లక్షలు కలిగి మనము ఈ లోకంలో ఉన్నట్లయితే దేవుడు తప్పక ఆశీర్వదిస్తాడు. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఉదయకాల సమయంలో ప్రభువా, నీ ప్రజల నీ ప్రజల మీద నాయన నువ్వు నీ ఆశీర్వాదములు దిగివచ్చునుగాక అని భక్తులు అన్నట్లుగా ప్రభువా నాయన యేసయ్యా, నీ ప్రజలు ఎవరో మాకు ఈరోజు తెలియచేశారు తండ్రి. ఎవరిని నువ్వు ఆశీర్వదిస్తావో మాకు తెలియచేశారు ప్రభా, నీకు స్తోత్రాలు. మరి ఆశీర్వాదాలకు వారసులు ఉన్నట్లుగా పిలిచావు నాయన తండ్రి, నీకు స్తోత్రములు నాయన యేసయ్యా. ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మరి తండ్రి తగ్గింపు కలిగి మరి నాయన నీ వైపు తిరిగి చెడు మార్గం విడిచిపెట్టి ప్రార్థించినప్పుడు తప్పక నువ్వు ఆశీర్వదించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రములు. మరి నాయన ఉదయకాల సమయంలో ఎంతమంది ఎంతమంది అయితే ప్రియులు మరి నీ వాక్యాలు వింటున్నారు తండ్రి యేసయ్య, మాకు ఆశీర్వాదాలు కావాలి, మా కుటుంబాలు ఆశీర్వదింపబడాలి, మా పిల్లలు ఆశీర్వదింపబడాలని కోరుకుంటున్నారు ప్రభువా యేసయ్య, వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించండి తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. అయ్యా ఆశీర్వాద స్పదమగునట్లుగా నాయన మమ్మల్ని నిలబెట్టుకున్నావు కాబట్టి మేమందరూ కూడా నీ పేరు పెట్టబడిన నీ జనులం మేము నాయన, రక్తంలో కడగబడిన నీ బిడలము తండ్రి, నీకు స్తోత్రములు. మేము ఆశీర్వదింపబడాలి, మేము దీవెనకరంగా ఉండాలి. అనేకులకు తండ్రి మేము నాయన యేసయ్య సహాయం చేసేటట్టుగా ఉండినట్లుగా సహాయం చేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
అందరికి వందనాలండి. Praise the Lord. ఈ రోజు మీరు తలపెడుతున్న ప్రతి కార్యములు, ప్రతి పని యేసయ్య సఫలము చేయునుగాక. ఆమేన్.